ఏమిటా జీవితం అంటే మన తల్లిదండ్రులందరూ కూడా అత్యంత పేదరికం నుంచి, వ్యవసాయ కూలీ పనుల నుంచి రైతు కూలీలుగా లేదా ఇతరత్ర పారిశ్రామిక రంగాలలో పనిచేసే కుటుంబాల నుంచి వచ్చినాం. ఆ జీవితాన్ని మనం చూసాం చూస్తాం. కానీ జయరాజు గారు చీకటి జీవితాన్ని కూడా చూస్తారు. ఏమిటా చీకటి జీవితం? ఆనాడు ఎస్ ఎస్ కరెక్టే మీరు అన్నది. ఆనాడు ఆనాడు పెత్తందారుల యొక్క ఆగడాలకు ప్రజలు అల్లాడుతుంటే వారికి బాధ్యతగా ఉండడానికి అడవి జీవితం కూడా అనుభవించినటువంటి అనుభవం జయరాజు గారి అది కూడా మనతో పంచుకుంటారు. ఆయన ఒక మాట అంటాడు, ఆ రోజు పాట రాసిన అసలు ఎక్కడైనా ఏ ఉద్యమంలో ఉన్నా పాటను అమ్మలాగా ప్రేమించి పాట రాసిండు. నేను ఒక్క లైన్ చెప్పి ముగిస్తాను. ఆనాడు ఉద్యమంలో ఉన్నప్పుడు వారు పాట రాస్తే అసలు ఎంత బాగుందంటే అది వాళ్ళ గురించి చెప్తాడు. పేరు కోసం వచ్చి రందువా అమ్మ అయ్య పెట్టిన పేరు చెప్పరు, ఆస్తి కోసం వచ్చి రందువా వీపున సద్ది మూట కూడా ఉండదు, ఎవరో పిల్లలు అడవి మల్లె పువ్వులు, ఎవ్వరో ఆ బిడ్డలు. ఎంత గొప్పగా రాశాడంటే మామూలు పాట కాదు. మన అంబేద్కర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తాం? అంబేద్కర్ ఫిలాసఫీని ఊగిపోయి చెప్తాం చాలా గొప్పగా, అది పిల్లలకు అర్థం కాదు. కానీ జయరాజు గారు ఎట్లా చెప్తారో తెలుసా? మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, బువ్వకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. ఎల్కేజీ పిల్లవాడు కూడా అర్థమైంది అంబేద్కర్ అంటే ఎవరు. అది జయరాజు. అటువంటి వ్యక్తి అంటే ఒక్కొక్కసారి జ్ఞానం మన దగ్గరికి నడిచొస్తే అర్థం కాదు. జ్ఞానం మన దగ్గరికి నడిచొస్తే, మహా వ్యక్తులు మన దగ్గరికి నడిచొచ్చినప్పుడు అది అర్థం కాదు. ఎందుకంటే సమాజమే అంత. బుద్ధుడు నడిచొస్తే అర్థం చేసుకోలేదు సమాజం, పూలే నడిచొస్తే అర్థం చేసుకోలేదు సమాజం, లేదా సావిత్రిబాయి నడిచొస్తే అర్థం చేసుకోలేదు సమాజం, అంబేద్కర్ హక్కును చేసుకుంటే సమాజం అర్థం చేసుకోలేదు, వాళ్ళందరినీ చంపుకున్నది. అట్లా మనం జయరాజు గారు లాంటి వాళ్ళని చంపుకోవద్దు, రమేష్ గారు లాంటి వాళ్ళని చంపుకోవద్దు. మనం ఆ జ్ఞానాన్ని తీసుకోవాలి, వారి అనుభవాలను తీసుకోవాలి, వారి అనుభూతులను తీసుకోవాలి, వాళ్ళ ఆశయాలను తీసుకోవాలి. ఆ సందర్భంగానే వారి జ్ఞానం ఏదైనా మన ప్రయాణంలో ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు సైన్స్కి ఏదైనా వీళ్ళ జ్ఞానం ఉపయోగపడుతుందా, లేదా ఇంగ్లీష్ జ్ఞానం ఏదైనా వాళ్ళకు ఉపయోగపడుతుందా, లేదు ఫర్దర్లో మనం వెళ్ళే ప్రయాణంలో వీరి యొక్క ఆలోచనలు మన యొక్క జీవిత ప్రయాణానికి ఏమన్నా ఉపయోగపడుతుందని ఆలోచన చేయగలిగినప్పుడు ఈ ఎంటర్టైన్మెంట్తో పాటు మన జీవితం కూడా సరైన మార్గంలో నడుస్తుంది. అట్లా నడిపించడానికి పరితపించేటువంటి కరస్పాండెన్స్ గారు మీకు ఉన్నారు కాబట్టి నచ్చ చెప్పింత టైం అయినా కూడా వారిని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. వచ్చినందుకు వారికి ఆహ్వానించినటువంటి సార్కి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.